స్వయం బుగ్గరాజరాజేశ్వర స్వామి ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు చైర్మన్ బాగన్న కరుణాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివార్లోని స్వయం బుగ్గరాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పురస్కరించుకుని గణపతి పూజ, హోమం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చైర్మన్ స్వామివారి దయతో ప్రజలందరూ సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ స్వామికి ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. మరో మూడు రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శివరాత్రి రోజున నిర్వహించే శివపార్వతుల కళ్యాణానికి మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్లు హాజరు కానున్నట్లు తెలిపారు. పరిసర ప్రాంత భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి కళ్యాణాన్ని వీక్షించి జయప్రదం చేయాలని కోరారు.
శ్రీ బుగ్గరాజేశ్వర స్వామి త్రయోవింశతి వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు మొదటి రోజు గణపతి పూజ, పుణ్యావాచనము, పంచగవ్య స్థా ప్రార్థన, అఖండ దీపస్థాపన, ఋత్యుకరణము చేయడం జరిగింది. తర్వాత అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. ఈ మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా మా ఈవో శ్రీధర్ రెడ్డి గారు, చైర్మన్ బాగన్న కరుణాకర్ గారు, కమిటీ సభ్యులైనటువంటి మైపాల్ రెడ్డి గారు మరియు దేవరాజు గారు, సంతోష్ రెడ్డి గారు అందరు కూడా పాల్గొనడం జరిగింది. చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తి నిర్వర్తిస్తున్నాము. భక్తులు కూడా స్థానికంగా ఉండేటువంటి భక్తులు అందరూ కూడా పాల్గొని సేవలో అందరు కూడా పాల్గొన్నారు. ఇంకా రేపు మళ్ళీ ఎల్లుండి ఇంకా రెండు దివసంబులు ఈ కార్యక్రమము ఇలాగే కొనసాగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతిరోజు అన్నదానం కూడా ఉంటుంది. అన్నదానం కూడా ఆ స్వామివారి యొక్క ప్రసాదం తీసుకొని అన్నదానంలో కూడా పాల్గొని సేవ కూడా చేయాలి.
స్వామి దేవస్థానంలో శివరాత్రి పురస్కారాల గురించి అన్ని ఈరోజు గణపతి పూజ నిర్వహించుకోవడం జరిగింది. అలాగే భక్తులకు ఎలాంటి లోటు లేకుండా సదు సౌకర్యాలు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అందరూ సహకరించాలి. గ్రామ ప్రజలు, నారాయణపేట గ్రామ ప్రజలు, అలాగే ఇతర గ్రామ ప్రజల నుంచి వచ్చే పెద్దలు అందరూ ఈ దేవాలయానికి అందరూ సహకరించి పెద్ద ఎత్తున తరలి రావాలని బుగ్గరాజేశ్వర టెంపుల్ తరపున చైర్మన్ తరపున కోరుతున్నాను.